హాయ్ అండి. చాలామందికి రొయ్యలు తీయడము అంటే క్లీన్ చేయడం వచ్చో రాదో తెలియదు, కానీ నాకు రియల్గా ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల నాకు ఈ పద్ధతి అనేది తెలిసింది. అంటే ఒక్క సైడే తీస్తారనుకున్నాను, అది ఎటు సైడ్ అని కూడా తెలియదు. I think most of the పైనే తీస్తారనుకున్నా, కానీ ఇలా కింద వైపు కూడా రొయ్యకి ఉండే బ్లాక్ది తీసేయాలంట. అది పాచి ఆరు ఏదైనా కానీ సరే, కానీ ఒక సన్న తీగలైతే పైన కింద దానికి రొయ్యకు వస్తుంది. దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలంట. ఎందుకు అనంటే దానివల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయంట. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలియదు, కానీ నేనైతే ఇప్పుడే తెలుసుకున్నానండి. అంత వయసు వచ్చినా తెలియదా అని అంటే మనకు తెలియని చాలా ఉంటాయి. నాకు నిజంగా తెలియదు. నాకు తెలియని వాటిని తెలియదు అని చెప్పుకోవడంలో తప్పేం లేదు. అండ్ నాకు వీటిని క్లీన్ చేయడం కూడా రాదు. కానీ మా అక్క కూతురు బీటెక్ అయిపోయింది, దానికి వచ్చంట. అది ఎంత నీట్గా తీస్తుందో. కాకపోతే వాళ్ళ అమ్మ కూడా చెప్పింది తనకి రెండు సైడ్లు.